నూట యాభై ఒక్క స్థానాలు కైవసం చేసుకొని ఐదేళ్ల పాటు అధికారంలో తనకు తిరుగులేదు అనిపించుకొని ఒక్కసారిగా కుప్పకూలిపోయిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు విపక్ష హోదా కోసం పోరాటం చేసే ప్రయత్నం పరిస్థితి వచ్చేసింది ఒక రకంగా. అది కూడా అవసరమైతే న్యాయ పోరాటానికి కూడా సిద్ధమవుతున్నారంట. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఉన్న ఒక చట్టం ప్రకారం ప్రతిపక్ష హోదా అనేది, విపక్ష హోదా అనేది ఎవరికైతే ఎక్కువ స్థానాలు వస్తాయో వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, అంతకు మించి రాజ్యాంగంలో ఎటువంటి రూల్స్ దీని మీద లేవు అంటూ వైసీపీ ఒక వెర్షన్ వినిపించబోతోంది. దీనికి సంబంధించి కోర్టుకి వెళ్ళైనా సరే వాళ్ళు ఆ హోదా దక్కించుకోవాలని చూస్తున్నారు. ఆ హోదా దక్కినంత మాత్రాన అధికారంలోకి వచ్చేసినట్టు కాను కాదు, కానీ అన్ని సమస్యలను పక్కన పెట్టి ఇదే కీలకం, ఇదే మాకు అవసరం అనే పందాలోకి వచ్చేసారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి దీని వెనక నిజంగా ఇది సాధ్యమవుతుందా? అసెంబ్లీ వ్యవహారాలు అంటే శాసనసభ వ్యవహారాలకు సంబంధించి న్యాయస్థానం జోక్యం ఎంతవరకు ఉంటుంది? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, వీళ్ళు చెప్పింది ఏదో ఉంది, పెద్ద చట్టమే ఉంది, Andhra Pradesh payments of salaries and pension and removal of disqualification of act అంట నైన్టీన్ ఫిఫ్టీ త్రీ. దీని ప్రకారం ఇదే మొన్న jagan గారు కూడా చెప్పింది, దీనికంటూ ప్రత్యేకంగా ఏముండదు, ఎవరికి ఎక్కువ స్థానం, ఎందుకంటే వీళ్ళు ముగ్గురు కలిపే ఉన్నారు కాబట్టి ఆ లెక్కను చూసుకుంటే పదకొండు ఎక్కువ వచ్చేసినట్టే ఈయనకి, ఈ లెక్కను చూసుకుంటే విపక్ష హోదా ఇచ్చేయాలి అనేది. అసలు ఫస్ట్ శాసనసభ వ్యవహారాల్లో న్యాయస్థానం జోక్యం ఎంతవరకు ఉంటుంది?
వాస్తవంగా రాజ్యాంగంలో ఏమైనా ఉందంటే దాని మీద మనం కోర్టుకు వెళ్ళి అడగచ్చు, రాజ్యాంగం ప్రకారం అంటే. కానీ శాసన వ్యవస్థల వ్యవహారాలు రాజ్యాంగం ప్రకారం రాయబడినవి, అవి వాటికి విస్తృత అధికారాలు ఇవ్వబడ్డాయి. జడ్జి గారు ఎట్లాగో కోర్టులో, ఇక్కడ శాసనసభ స్పీకర్ అట్లాగా.
స్వయం ప్రతిపత్తి వ్యవస్థ
కోర్టు ఇచ్చే ఆదేశాలు శాసనసభకి చెల్లుబాటు కావు.
కావా?
దానికి సాక్ష్యం రోజాని అప్పుడు సస్పెండ్ చేసినప్పుడు కోర్టు తీసుకోమంటే కోడెల శివప్రసాద్ గారు ఏమన్నారు? కోర్టులకు హక్కు లేదని చెప్పారు. అట్లాంటిది ఉంటుంది బేసిక్గా.
అప్పుడు మండలి రద్దు చేసినప్పుడు కూడా కోర్టుకు వెళ్ళినట్టున్నారు కదా వీళ్ళు టీడీపీ వాళ్ళు.
అవును, మండలి అవును మండలి రద్దు చేయలేదు, చెయ్యమని కేంద్రానికి రాశారు.
ఈయన మండలి రద్దు చేసినప్పుడు అప్పుడు సభాపతి వచ్చి అదే రద్దు చేస్తున్నట్టు రాసినప్పుడు, అవును,
వాళ్ళు వెళ్ళింది వేరు. మండలిలో పర్మిషన్ తీసుకోకుండా అమరావతికి సంబంధించి బిల్లు
సిఆర్డిఏ యాక్ట్ని రద్దు చేశారు అప్పుడు, రద్దు చేస్తూ అదే
సిఆర్డీ యాక్ట్ను రద్దు చేసినప్పుడు మండలిలో తీర్మానం చేయలే. అక్కడ వీళ్ళు దాన్ని ఏమంటారు, కమిటీకి పంపించారు, సెలెక్ట్ కమిటీ.
సెలెక్ట్ కమిటీగా, అవును,
అంటే అది ఒక రకంగా సెలెక్ట్ కమిటీకి పంపించడం అంటే ఓ ఫ్రిడ్జ్లో పెట్టినట్టు అది.
అంతేనా?
ఆ దాన్ని అక్కడ అమలు చేసేసినట్టుగా ఓ లెటర్ రాయించేశారు వీళ్ళు, ఎవరు, సెక్రటరీ ద్వారా. అంటే అది చెల్లదన్నటువంటి పాయింట్. సెలెక్ట్ కమిటీకి కాకుండా అక్కడ మండలిలో గనక తిరస్కరించి పంపించేశారనుకోండి బిల్లు, అప్పుడు మళ్ళీ అసెంబ్లీ రెండోసారి తీర్మానం చేస్తే రెండోసారి మండలి అవసరం ఉండదు.
ఓకే. హ్మ్.
యనమల రామకృష్ణ గారికి ఆ లెక్కలన్నీ తెలుసు కాబట్టి తిరస్కరించనీయకుండా సెలెక్ట్ కమిటీకి పంపించారు.
హ్మ్. హ్మ్.
సెలెక్ట్ కమిటీ ఇన్ని రోజుల్లోపే చూడాలని ఏ కోర్టు చెప్పలేదు, చైర్పర్సన్ చేతిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాంతో ఆగిపోయింది అనమాట అది.
హుహు. హ్మ్.
అది నాటి విధానం, దానికి దీనికి సంబంధం లేదు.
అవును. హ్మ్.
వీటిట్లో ఏంటంటే యాక్చువల్గా జరిగింది, రాజ్యాంగంలో అయితే రాజ్యాంగం రాసేటప్పుడు ఈ ఆలోచన లేవు.
అదే విపక్ష హోదా. అవును.
పంతొమ్మిది వందల యాభై రెండులోనో యాభై మూడులోనో అప్పుడున్నటువంటి స్పీకర్ మనకి తొలి సం అంటే సంపూర్ణమైనటువంటి భారత ప్రభుత్వం ఏర్పడింది అప్పుడే.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతకుముందు జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళు నియమించబడినటువంటి, వాళ్ళ చేత నియమించబడిన ప్రధాని ఓ రకంగా చెప్పాలి.
హ్మ్. ప్రజలతో ఎన్నుకోబడిన ప్రధాని కాదు. హ్మ్.
యాభై రెండు యాభై మూడులో ఫస్ట్ ట్రిప్ జరిగిన తర్వాత అప్పుడు ఒక విధానాన్ని రూల్స్లో రాశారు.
హ్మ్.
అది ప్రతిపక్ష హోదా.
హుహు.
అప్పుడు ఏంటంటే కమ్యూనిస్టులు ప్రతిపక్షం, మేమే మీ తర్వాత కాంగ్రెస్సే కదా అప్పుడు అంతా దేశం అంతా కూడా, మీ తర్వాత మేము ఎక్కువ ఉన్నాం కాబట్టి మాకు ఇవ్వమన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే హస్తం శశాంకం తేడా, వీళ్ళకు ముప్పై వస్తే వాళ్ళకి మూడు వందలు వచ్చినాయి, అట్లా ఆ రేంజ్లో ఉన్నాయి అన్నమాట.
హ్మ్.
కాబట్టి ఆ టైంలో కమ్యూనిస్టులకి ప్రతిపక్ష పాత్ర అంటే ఏంటి, అది కాన్స్టిట్యూషనల్గా ఉంది హోదా.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి దానికి రూల్స్ ఫ్రేమ్ చేశారు మొట్టమొదటి స్పీకర్.
హ్మ్.
ఏమని అంటే పది శాతం సీట్లు ఉండాలి అన్నటువంటి, అంటే చట్టసభలో పది శాతం సీట్లు ఉంటే ప్రతిపక్షంగా గుర్తించాలన్నటువంటి విధానాన్ని మొట్టమొదటి లోక్సభ స్పీకర్ డిసైడ్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో అదే అంటే అప్పుడు మరి మనమంతా ఆ రోజుల్లో కాస్త జెన్యున్గా ఆలోచించే మనుషులం కదా, అన్ని శాసనసభలో కూడా దాన్నే అడాప్ట్ చేసుకున్నాయి.
అవును. హ్మ్.
దాని ప్రకారం దేశవ్యాప్తంగా కూడా ఆ యాంగిల్లో నడుస్తోంది పది శాతం ఉన్నటువంటి వాళ్ళు అనేది.
హ్మ్. హ్మ్.
అయితే డిస్క్రిషనరీ పవర్ స్పీకర్కి ఇవ్వబడింది అందులో.
హ్మ్.
అంటే ఎవరిని గుర్తించాలి అన్నటువంటిది స్పీకర్ నిర్ణయం విచక్షణాధికారం అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకే స్వర చోట ఇప్పుడు పార్లమెంట్లో నా అధికార పక్షానికి ఇప్పుడు మూడు రెండు వందల తొంభై ఎనిమిది వచ్చినాయి.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు పది శాతం సీట్లు అయితే కనుక ముగ్గురు నలుగురికి వచ్చి ఉంటాయిగా, అంటే రాలేదనుకోండి ఇప్పుడు గతంలో ఒకవేళ అట్లా వస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లోనే ఉంది ఇరవై రెండు సీట్లు, ఇరవై ఒక్క సీట్లు జనసేనకు వచ్చింది.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ప్రతిపక్ష హోదా దానికి ఇవ్వచ్చు కావాలంటే,
కూటమిలో లేకపోతే ప్రధాన ప్రతిపక్షం.
లేకపోతే కాబట్టి అది అడగచ్చు, అడిగే హక్కు ఉంటుంది, ఇవ్వచ్చు.
హ్మ్. ఖచ్చితంగా. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళకి ఇరవై ఒకటి వచ్చి పదకొండే వైసీపీకి ఉన్నప్పుడు ఇద్దరులో ఎవరికి ఇవ్వాలి?
హ్మ్.
వైసీపీకి ఇవ్వాలి,
వైసీపీకి ఇవ్వాలి. ఎనిమిది బీజేపీకి ఉంది.
కానీ మరి పద్దెనిమిది అనే నెంబర్ ఎక్కడి నుంచి వచ్చింది అసలు?
పది శాతం అన్నారు కదా, మనకి నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదులో పది శాతం అంటే పదిహేడున్నర, ఓ ఐదు యాడ్ వేసుకుంటారు, పద్దెనిమిది అన్నటువంటి అది ఆ లెక్క ప్రకారం పద్దెనిమిది అన్నట్టు.
అందుకని. హ్మ్. హుహు. హుహు. హ్మ్. అదే ఆ లెక్క. హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఆయన చెప్పింది ఉపేందర్ని ప్రతిపక్ష నాయకుడిగా ఆ రోజున అంగీకరించారన్నట్టు.
హ్మ్.
కానీ మన కేశవ్ చెప్పారు కదా, ప్రతిపక్ష నాయకుడిగా అనుభవించారు అధికారాన్ని, కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వాల.
హ్మ్. హ్మ్. హోదా ఇవ్వలేదు. హ్మ్.
తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నాయకుడిగా ఆయన ఉన్నారు.
హ్మ్.
మిగతా పక్షాలన్నీ చిన్న చితకాయ, లైక్ బీజేపీకి అప్పుడు రెండే వచ్చింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆయన ద్వారా పని మాట్లాడుకునేవాళ్ళు. ఎందుకు అంటే అప్పుడు తెలుగుదేశానికి రాజీవ్ గాంధీకి మంచి సన్నిహిత సంబంధాలు, రాజీవ్ గాంధీతో క్లోజ్ ఉండేది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఉపేంద్ర ఆ విధంగా మెయింటైన్ చేశారు. అందుకే ఆయన తర్వాత కాంగ్రెస్కి వెళ్ళింది.
హ్మ్.
ఆ విధంగా అందువలన ఆ రోజున వాళ్ళకి ఆ విధమైనటువంటి అధికారాలు ఇచ్చారు.
హ్మ్.
కానీ తెలుగుదేశం ఫ్లోర్ లీడర్గానే చూశారు తప్పించి ప్రతిపక్ష పాత్ర ఇవ్వలేదు అన్నది మొన్న కేశవ్ చెప్పుకొచ్చింది.
హ్మ్.
అట్లాగే పీజేఆర్కి ఇవ్వలేదు అన్నటువంటిది ఆయన చెప్తున్నారు, ఇచ్చారు అని jagan చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇచ్చుంటే అప్పుడు ఉన్నటువంటి స్పీకర్ డిస్క్రిషన్ లేదా ఎన్టీఆర్ గారి డిస్క్రిషన్.
హ్మ్.
సాధారణంగా స్పీకర్ సొంత ఆలోచన ఎందుకు చేస్తారు?
హ్మ్. అవును. హ్మ్.
పాలకపక్షపు ఆలోచన.
హ్మ్.
అట్లాగే ఢిల్లీలో ఇచ్చారు బీజేపీ పక్ష నాయకుడికి, ఎస్ అది కేజ్రీవాల్ తీసుకున్న నిర్ణయం.
హ్మ్. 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 హ్మ్.
స్పీకర్ చేతన ప్రతిపక్ష హోదా ఇవ్వమన్నాడు.
హ్మ్.
ప్రతిపక్ష హో ప్రతిపక్షాన్ని ఫేస్ చేయడానికి సిద్ధపడటం అన్నటువంటిది ఇష్టపడే వాళ్ళు ఇచ్చుకొచ్చారు, ఇష్టం లేనటువంటి వాళ్ళు ఇవ్వట్ల.
అది. హ్మ్. హ్మ్.
ప్రతిపక్షాన్ని ఫేస్ చేయడానికి సిద్ధపడాలి, అది ఇష్టం కేసీ కేజ్రీవాల్, అది ఇష్టం నాడు ఎన్టీఆర్కి, కాబట్టి ఇచ్చి ఉండొచ్చు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు అట్లా ఇవ్వాలనుకుంటే ఫేస్ చేయడానికి ఇష్టపడాలి.
హ్మ్.
ఇవాళ అట్లాంటి రాజకీయం ఉందా?
న్యాయ పోరాటం చేసైనా హోదా సాధించాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే, అంటే రాజ్యాంగ ధర్మాసనం వరకు వెళ్తే దీనికి సంబంధించి అన్న ఒక తీర్పు వచ్చే అవకాశం ఉంటుందా?
ఏమీ అవ్వదు, కోర్టులు జోక్యం చేసుకో, ఎందుకంటే అది స్పీకర్ లెక్క.
హ్మ్.
కాకపోతే పేపర్లలో వార్తలకి చర్చకి నడుస్తాయి, అంతేగాని ఏం కాదు.
హ్మ్. హ్మ్.
స్పీకర్ని ఎందుకంటే ఒక దీన్ని సంప్రదాయం అంటాం.
హ్మ్.
ఇప్పుడు కొలీజియం ప్రకారం నియామకం అన్నటువంటిది ఏంటి? ఓ సంప్రదాయం.
హ్మ్.
దాని మీద చట్టం తెస్తేనే తీసేసింది కదా కోర్టు ఓ సంప్రదాయాన్ని.
హ్మ్.
అట్లాగే ఇది దశాబ్దాలుగా నడుస్తున్న సంప్రదాయం.
అవును.
ఆ సంప్రదాయాన్ని మార్చేయమని చెప్పి అంటే చట్టం కావాలి.
హ్మ్.
చట్టం లేదు అక్కడ.
హుహు. హ్మ్.
చట్టం ఉంటే నువ్వు ఈ చట్టం ఎందుకు అమలు చేయలేదని అడుగుతారు. ఈయన చెప్తుంది పెన్షన్స్ యాక్ట్ ఇవి.
అవును. అవును.
అవేంటి? నువ్వు రిటైర్ అయిన తర్వాత ఇచ్చే డబ్బులు వీటికి సంబంధించి జీతాలు భత్యాలు ఇవి.
హ్మ్. హ్మ్.
అంతే తప్పించి అందులో కూడా ఏం రాశారు? పది శాతం ప్రతిపక్షం ఎవరైతే వాళ్ళకన్నారు.
హ్మ్.
ప్రతిపక్షం పది శాతం ఉండాల్సిందే అని కానీ ప్రతిపక్షం పది శాతం లేదని వీళ్ళు ఏమంటారంటే అందులో ప్రతిపక్షం పది అని రాయలేదు కదా అంటారు.
హ్మ్.
పెన్షన్లు ఇచ్చే దాంట్లో ఎందుకు రాస్తారు? అది రాసింది అక్కడ.
హ్మ్.
లోక్సభలో ఆనాడు రాసుకున్నది, దాన్ని అన్ని రాష్ట్రాల శాసనసభలు ఆటోమేటిక్గా ఒక ప్రిసీడియం కింద అమలు చేస్తుంది. చేయనటువంటి వాళ్ళు అక్కడ ఉన్నారు. కొన్ని రాష్ట్రాల్లో ఇచ్చినటువంటిది ఉంది, అది ఆ రాష్ట్రాల యొక్క ప్రభుత్వాల డిస్క్రిషనరీ. మాతో పాటు మేము ఒక్కడమే కాదు, వాళ్ళని కూడా ప్రతిపక్షంగా గుర్తిద్దాం, పది శాతం వచ్చినా రాకపోయినా ఫేస్ చేద్దాం అంటే ఏం లేదు. సరిగ్గా చెప్పాలంటే ఇదివరకు మనం క్యారం బోర్డు ఉంటుంది మన ఇంట్లో, అవతల ఆడేవాళ్ళు ఎవరు లేరని మనమే రెండు వైపులా తిరిగి ఆడుకుంటే అప్పుడు చిరాగ్గా ఉంటుంది మనకి. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం అనేటువంటిది కూడా అట్లా ఏకపక్షంగా ఉందనుకోండి జనాలకి చిరాకేస్తుంది. ప్రతిపక్షాన్ని మాట్లాడినిచ్చి ఆడుకున్నారనుకోండి ఓ లెక్క ఉంటుంది. ఆ ఉద్దేశంతో డెసిషన్ తీసుకోవాల్సింది వాళ్ళు. మనం ఒక్కడమే మాట్లాడుకుంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే జగన్కి పెద్ద దెబ్బ ఏమైంది, అన్నీ వీళ్ళే గెలిచారు అప్పటి నుంచి. ఏడ చూసినా ఇంకొకళ్ళ వైపు ఏలెత్తి చూపెట్టే ఛాయిస్ లేదు కదా. మున్సిపాలిటీ, కార్పొరేషన్, పంచాయతీ, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, ఏది చూసినా వీళ్ళే గెలుచున్నారు ఎమ్మెల్సీల నుంచి అన్నీ కూడా. అందువల్ల ఏం తేడా వచ్చినా వీళ్ళనే చర్చ అయింది కదా, ఇంకో చర్చకి అవకాశం లేకుండా పోయింది. తెలుగుదేశాన్ని మాట్లాడే లేదు, పక్కన పెట్టారు. వాళ్ళు రోజు పొద్దున వచ్చేసి కాసేపు హడావిడి చేసేసే వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు, చంద్రబాబు గారు రాకపోవడం వల్ల. దానివల్ల ఏమైపోయింది, అక్కడ ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పుడు అదే రూటు వీళ్ళు ఆలోచిస్తున్నది, ఎందుకు మాట్లాడినాయాలి, మనల్ని మాట్లాడలేదు కదా అన్నట్టు. కాబట్టి ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళకి సర్టెన్ టైం ఇవ్వాలి. ప్రతి చర్చ ప్రతిపక్షంతోనే ప్రారంభమవుతుంది. ప్రారంభించిన తర్వాత వాళ్ళు ఇది ఉంటుంది. అంటే మంత్రుల యొక్క తీర్మానాలు అంటే ఒక మంత్రివర్గానికి సంబంధించిన నిర్ణయాలు, చట్టాలు ఉన్నాయనుకోండి, చట్టాల విషయంలో ముందు మంత్రి మాట్లాడతారు, ఆ తర్వాత ప్రతిపక్షానికి అవకాశం వస్తుంది వెంటనే. అధికార పక్షం వాళ్ళు పది మంది మాట్లాడితే ప్రతిపక్షం నలుగురు మాట్లాడతారు, అవకాశం వస్తుంది. టైమింగ్ వాళ్ళకి పావు గంట ఇస్తే వీళ్ళకి ఐదు నిమిషాలు ఇట్లా ఉంటుంది సహజంగా. అది మన కళ్ళెదురుగుండానే చూసిందే కదా. ఇప్పుడు ఏమవుతుంది, తన సభాపక్షనే తను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అట్లాంటప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ టైం కాదు, ఇప్పుడు సంఖ్యాబలం ప్రకారం ఇస్తారు. ఆ లెక్కను చూసుకున్నప్పుడు తెలుగుదేశం తర్వాత హైయెస్ట్గా ఇచ్చే టైము జనసేనకి.
అంతే.
అంటే తెలుగుదేశం గంట మాట్లాడితే జనసేనకి పావు గంట ఇస్తే వైసీపీకి ఐదు నిమిషాలే వస్తుంది.
మధ్యలో బీజేపీ
బీజేపీ తర్వాత ఎనిమిది కదా, కాబట్టి బీజేపీకి మళ్ళీ నాలుగు నిమిషాలు అంటే ముందు వెనక రెండు రెండు సార్లు దెబ్బలు అవుతాయి.
పదకొండు అంతే.
అంటే ఫస్ట్ తిడతారు, తెలుగుదేశం తిడుతుంది, జనసేన తిడుతుంది, వైసీపీ ఆన్సర్ ఇచ్చుకుంటుంది, మళ్ళీ బీజేపీ తిడతారు.
అవును,
ఇది ఓ ప్రొఫార్మా నడుస్తుంది అనమాట.
అంటే వీళ్ళు అడుగుతున్న చట్టం ప్రకారం మాట్లాడుకుంటే salaries and pension and removal of disqualification అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే అవేమి మనకి తీసుకున్నంతసేపు ప్రతిపక్ష హోదాలో ఉన్నట్టు కదా, డిస్క్వాలిఫై అవ్వలేనప్పుడు హోదా ఎందుకు ఎవరు, ఆ యాక్ట్ ప్రకారం వీళ్ళు వెళ్ళాలనుకుంటున్నారు.
అది పెన్షన్స్ శాలరీస్కి సంబంధించి జీతాలు వాళ్ళకి ఎమ్మెల్యేలకి ఇచ్చే దాంట్లో అసలు ఎవరు అపోజిషన్ అని ఎందుకు రాస్తారంట.
ఎమ్మెల్యేలకి ఇచ్చే జీతాలు,
అపోజిషన్ ఎవరనేది గుర్తించేది స్పీకర్
ఉమ్, అంతే. ఉమ్,
అంతే తప్పించి పెన్షన్లు శాలరీస్ అన్నటువంటిది ఓ రొటీన్ ప్రొసీజర్.
ఉమ్, అవును. ఉమ్.
జీతం ఎవరికి ఇవ్వాలి, అపోజిషన్ స్థాయి జీతం ఎవరికి ఇవ్వాలి, అపోజిషన్ లీడర్కి ఇవ్వాలి.
అదే ఇప్పుడు ఆ స్థాయిలో
అది స్పీకర్ డెసిషన్ తీసుకుంటాడు, అంతేగాని ఉద్యోగ సర్ప ఏం డెసిషన్ తీసుకోడు కదా సెక్రటరీ.
అదే కదా.
ఇది సెక్రటరీతో సంబంధించిన వ్యవహారం, జీతాలు చెల్లించి గుర్తించేది స్పీకర్ వ్యవహారం.
ఉమ్, ఉమ్, అంతే. అవును. ఉమ్,
కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి ఇక్కడ, అది లెక్క.
ఉమ్, ఉమ్. ఇది పూర్తిగా శాసనసభ వ్యవహారాలకు సంబంధించిన ఇది కాబట్టి స్పీకర్ చేతిలో ఉంటది. ఒకవేళ ఒకవేళ న్యాయ పోరాటం చేసినా చేయకపోయినా స్పీకర్ తలుచుకుంటే హోదా ఇవ్వగలరా, హోదా ఇస్తారా?
చంద్రబాబు తలుచుకుంటే ఇస్తారండి, బాబు తలుచుకోకపోతే ఇవ్వరు, అంతే. సింపుల్ లాజిక్ అనమాట.
ఉమ్.
స్పీకర్ తను తలుచుకునేదే ఉండదు.
అంటే తమ హుందాతనాన్ని ప్రదర్శించుకోవడానికో, మేము ఇచ్చామని చూపించుకోవడానికో ఆ డెసిషన్ తీసుకునే ఉమ్,
అది బాబు గారి డెసిషన్ అంటున్నా. బాబు గారు అపోజిషన్ కూడా ఉండటం కరెక్ట్ ప్రజాస్వామ్యంలో అనుకుంటే ఇస్తారు.
ఉమ్,
ప్రజలే ఇవ్వని అపోజిషన్ మనకెందుకని వాళ్ళ పార్టీ కార్యకర్తలు అందరూ అనుకుంటున్నారు, నాయకులందరూ.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఇవ్వకపోవచ్చు.
అంటే రేపు పొద్దున బాబు గారు అనుకుని చెప్పినా స్పీకర్ ఫైనల్ చేయాలి, ఇవ్వాలా లేదనేది. మేము ఇవ్వము అంటే అది రాజకీయంగా నెగిటివ్గా వెళ్దా ప్రజల్లోకి?
ఏమవుతుంది, ప్రజలు ఇవ్వని దానికి ప్రజల్లో ఎందుకు నెగిటివ్ వెళ్తుంది?
ఉమ్,
ప్రజలు ఇచ్చిన తర్వాత దాంట్లోంచి పది మందిని లాగేసి ఇప్పుడు వాళ్ళకి పద్దెనిమిది సీట్లు ఇచ్చి ఇచ్చి ఉన్నారు అనుకోండి వైసీపీకి, అందులో ఒక ఐదుగురిని తీసేసి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదనుకోండి, అప్పుడు రాజకీయం అవుతుంది, ప్రజలు కూడా ఏంటిది అనుకుంటారు.
ఉమ్, అది రాజకీయం,
లైక్ కేసీఆర్ మీద అదే కోపం వచ్చింది జనాలకి.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు అక్కడ, ఇరవై ఒక్క సీట్లు ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
కేసీఆర్ ఏం చేశాడు, వాళ్ళలో దాదాపు పది పన్నెండు మందిని లాగేసి ఎంఐఎంని ఏడు సీట్లు, కాంగ్రెస్ ఆరు సీట్లకు వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ప్రతిపక్ష హోదా లేదన్నాడు, అది నచ్చలే జనానికి.
ఉమ్,
మేము ప్రతిపక్ష హోదా ఇచ్చినా కూడా నువ్వు ఎట్ట తొక్కేస్తావు ఆయన తొక్కేశారు.
అదే కదా. ఉమ్, ఉమ్,
కాబట్టి ప్రతిపక్ష పాత్ర అన్నటువంటి కాన్సెప్ట్ జనం చూసేది వాళ్ళు ఇచ్చినప్పుడు, ఇవ్వనప్పుడు వాళ్ళు ఇంకేముంది అడుగుతారు.
ఉమ్. ఒక రకంగా ఈ ఇష్యూ మీద దేశం మొత్తం మన రాష్ట్రం వైపు ఏమైనా చూస్తుందా? ఇంతకు ముందు ఈ పరిస్థితి ఏ పార్టీకైనా వచ్చిందంటే అధికారంలో ఉండి చివరికి మళ్ళీ అధికారం కోల్పోయి ప్రతిపక్ష హోదా కోసం పోరాటం చేయడం అంటే
ఆల్రెడీ ఇది దేశంలో ఎక్కడన్నా లేకపోతే ఫస్ట్ టైం ఇక్కడ వస్తే చూస్తారు
ఏం చేస్తారు, స్పీకర్ ఏం డెసిషన్ తీసుకుంటారని.
దేశంలో పార్లమెంట్లో గత రెండు సార్లు చూశారు కదా, ఏకంగా దేశం అంతా చూసే పార్లమెంట్లో నలభై ఏడు అంత ముందు వచ్చింది రెండు వేల పద్నాలుగు, ఇవ్వలేదు ప్రతిపక్ష హోదా కాంగ్రెస్ పక్ష నాయకుడు అప్పుడు మల్లికార్జున ఖర్గే.
ఉమ్, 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 అవును.
తర్వాత రెండోసారి అధీర్ రంజన్ చౌదరికి ఇచ్చారు, అప్పుడు కూడా ఏంటది యాభై రెండు యాభై నాలుగు యాభై మూడు వచ్చినాయి, అప్పుడు కూడా రాలేదు ప్రతిపక్ష హోదా, యాభై నాలుగు అనుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు యాభై ఐదు రాలేదని ప్రతిపక్ష హోదా ఇవ్వాల, యాభై ఐదు వందల నలభై నాలుగు కదా, యాభై నాలుగు పాయింట్ నాలుగు ఒకటి ఎక్స్ట్రా రాలేదని చెప్పేసి ఇవ్వాల, అది చూశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండోది ఢిల్లీ చూశారు, అరవై ఇక్కడేమో ఇచ్చారు.
ఉమ్, హ్మ్.
కాబట్టి డిస్క్రిషనరీ పవర్
అవును. హ్మ్. ఈ విషయంలో కోర్టును కోరేది ఏంటి వైసీపీ అంటే, స్పీకర్కే చెప్పండి అంటే ఆ జోక్యం చేసుకుని స్పీకర్కి ఏమన్నా చెప్తుందా కోర్టు, మాకు సంబంధం లేదంట.
అది జడ్జి గారిని బట్టి ఉంటుంది.
హ్మ్.
జడ్జి గారు కొంతమంది నోటీసులు ఇస్తున్నారు స్పీకర్కి, కొంతమంది ఇవ్వట్లేదు.
అదే అంటున్నాను. అవును. హ్మ్.
జడ్జి గారు కొంతమంది జడ్జి గారు లేని శాసనసభ వ్యవహారాలు మేము జోక్యం చేసుకోమంటారు, కొంతమంది ఏంటో సమాధానం చెప్పండి అంటారు.
హ్మ్. హుహు. హ్మ్.
అది జడ్జి గారి మీద ఆధారపడి
అప్పుడు కూడా పూర్తిగా స్పీకర్ విచక్షణ మీద ఆధారపడి.
అంటే ఫైనల్గా అయితే కోర్టు ఆదేశించినా నేను ఇవ్వను అంటే అనేది ఏం లేదు, ఎవడేం చేయగలిగింది
హ్మ్. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారి పట్టు వెనక రాజకీయం ఏమన్నా ఉందా? నాకు హోదా కావాలి ఖచ్చితంగా అని అడగడం వెనక?
ఏం లేదు. ఇదిగో మేము అడిగాము, ప్రజలు మాకు నలభై శాతం ఓట్లు ఇచ్చినా కూడా ప్రతిపక్ష హోదా సీట్ల కారణంగా పెట్టి ఇవ్వలేదు, ఇది దుర్మార్గం, అన్యాయం చేశారని చెప్పడం అంతే.
హ్మ్. ఒక ఒక మెసేజ్ జనాలకి. రైట్ చూద్దాం, గట్టి ప్రయత్నం అయితే చేస్తుంది వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష హోదా కోసం, విపక్ష హోదా కోసం. సాధిస్తారా లేదంటే సాధించకపోవడం వెనక కూడా, దక్కకపోవడం వెనక కూడా టీడీపీ లేదంటే చంద్రబాబు నాయుడు గారు రాజకీయం ఉందని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తారు. చూద్దాం స్పీకర్ అధికారికంగా ఏం ప్రకటిస్తారు అనేది.